Vijayawada వన్ టౌన్ కెనాల్ రోడ్లోని శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నామని ఆలయ ప్రధాన అర్చకులు బుద్ధు సూర్యకుమార్ శర్మ, అర్చకులు మేడూరు వెంకట మోహన కృష్ణ శర్మ తెలిపారు. ప్రతినిత్యం స్వామివారికి మహన్యాస పూర్వక విశేష ఏకాదశ రుద్రాభిషేకము, ప్రదోషకాల విశేష రుద్ర త్రిశతి అర్చన మహానివేదన కార్యక్రమాలు జరుపుతున్నామని చెప్పారు. స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు. వన్ టౌన్ కెనాల్ రోడ్లోని శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామివారి దేవస్థానంలో కార్తీక మాస మహోత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారికి ఎంతో విశిష్టమైన బుద్ధాష్టమి రోజు స్వామివారి భక్తులకు పెద్ద ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతినిత్యం స్వామివారికి మహాన్యాస పూర్వక విశేష ఏకాదశ రుద్రాభిషేకము, ప్రదోషకాల విశేష రుద్ర త్రిశతి అర్చన మహానివేదన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. సాయంత్రం 6:30 గంటలకు విశేష హారతులు, మంత్రపుష్పం, తీర్థ ప్రసాద వితరణం జరుగుతుందన్నారు. ఈ నెల 16న నవగ్రహ రుద్ర పాశుపత హోమం, 18న మాస శివరాత్రి సందర్భంగా స్వామివార్లకు శాంతి కళ్యాణ మహోత్సవం సాయంత్రం జరుగుతుందన్నారు. స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని ఆకాంక్షించారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవాశ్చ భక్తాశ్చ స్వదేశో భువనత్రయం. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం, ఇంద్రకీలాద్రి, vijayawada కెనాల్ రోడ్. శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని ప్రతినిత్యము కూడా ప్రాతకాలం నుంచి ప్రదోషకాలం వరకు కూడాను విశేషంగా స్వామివారికి అభిషేకాలు, అర్చనాది కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు జరుగుతుంటాయి. అదేవిధంగా దేవస్థానం తరఫున ఈ నెల రోజులు కూడాను స్వామివారికి మహాన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం మధ్యాహ్నం 3:30 నుంచి ప్రారంభమయ్యి 6:30 గంటలకి పూర్తవుతుంది. 6:30 గంటలకి విశేషంగా స్వామివారికి హారతులు, మంత్రపుష్పాలు, నీరాజనాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. అదేవిధంగా ఈ విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం స్థల పురాణాన్ని బట్టి చూసుకుంటే కనుక స్వామివారు ఇక్కడ ప్రతిష్ట అయినటువంటి కారణం, అర్జునుడు పాశుపతాస్త్రం కోసం విశేషంగా ఇక్కడ ఈశ్వరుడి గురించి తపస్సు చేసి ఈశ్వరుణ్ణి మెప్పించి ఈశ్వరుణ్ణి ప్రత్యక్షం చేసుకొని పాశుపతాస్త్రాన్ని పొందినటువంటి సందర్భం కాబట్టి, పాశుపతాస్త్రాన్ని పొందడం చేత ఇక్కడ విజయం పొందాడు కాబట్టి అర్జునుడు ఇక్కడ విజయేశ్వర స్వామివారిని ప్రతిష్ఠ చేశాడు. స్వామివారి నామధేయం విజయేశ్వర స్వామివారు, విజయాలకి ప్రతీక స్వామివారు. పాశుపతాస్త్రం చాలా విశేషం కాబట్టి ఈ పాశుపతాస్త్రాన్ని పురస్కరించుకొని కార్తీక మాసంలో 4 ఆదివారములు కూడాను విశేషంగా పాశుపతాస్త్ర హోమాలు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా మొన్న కార్తీక పౌర్ణమికి జ్వాలాతోరణం కార్యక్రమం, రాబోయేటువంటి మహాశివరాత్రి నడున స్వామివారికి విశేషంగా శాంతి కళ్యాణ మహోత్సవం కార్యక్రమం అన్నీ కూడా విశేషంగా జరుగుతున్నాయి. ఈనాడు బుధాష్టమి పర్వదినం, అలభ్య పుణ్యయోగ కాలం. ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని ఈనాడు శ్రీ గంగా పార్వతీ సమేత విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో భక్తులందరికీ కూడా అన్న సంతర్పణ కార్యక్రమం అనేటువంటి కార్యక్రమం చాలా విశేషంగా జరుగుతున్నది. ఇక్కడ భక్తులు ఎవరు వచ్చినా కానీ స్వామిని మనసా వాచా కర్మణ ఆరాధన చేసి స్వామివారికి విశేషంగా 27 రోజుల పాటు 27 ప్రదక్షిణాలు కనుక చేసినట్లయితే వాళ్ళ సర్వ అభీష్టములన్నీ కూడా సిద్ధిస్తాయని మనకి పురాణాలు చెబుతూ ఉన్నాయి. శ్రీ విజయేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం విజయానికి ప్రతీక కాబట్టి మన vijayawada కు కూడా విజయవాటిక అనేటువంటి నామం కూడా వచ్చినది.
ఈ యొక్క స్వామివారు ద్వాపరికంలో అర్జునుడిచే ప్రతిష్ఠించిన విశేషమైన స్వామివారు. అర్జునుడు ప్రతిష్ఠించి పార్థేశ్వర స్వామిగా కొంతకాలం అర్చన జరగటం, తర్వాత చోళరాజ పరిపాలనలో విజయేశ్వర స్వామిగా, ఆ తర్వాత విజయేశ్వర స్వామిగా ఈ యొక్క స్వామివారు విశేష పూజా కార్యక్రమాలు అందుకుంటున్నారు. భక్తులందరూ కూడా ఈ కార్తీక మాసం పురస్కరించుకొని విశేషంగా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా విశేషంగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకములు, అలాగే విశేష పాశుపత హోమములు ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా చాలా విశేషంగా జరుగుతున్నాయి. అలాగే ఇవాళ బుధాష్టమి స్వామివారికి అందరికీ కూడా చాలా విశేషమైన రోజు. ఈ యొక్క రోజును పురస్కరించుకొని స్వామివారికి భక్తులందరూ కూడా ఇవాళ అన్న సంతర్పణ, అన్నప్రసాద కార్యక్రమం వితరణ జరుగుతున్నది. భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొంటున్నారు. అలాగే ఈ యొక్క కార్తీక మాసం అంతా కూడా భక్తులందరూ దిగ్విజయంగా పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.
గత 35 ఏళ్ల నుంచి ఈ గుళ్ళో నేను నా కార్యక్రమాలన్నీ నిర్వర్తిస్తున్నాను. అయితే గత కొంతకాలంగా కొన్ని అనివార్య కారణాల వల్ల ఇక్కడ ఈ అన్న సమారాధన అనేది ఆగిపోవడం జరిగింది. మళ్ళీ బ్రహ్మశ్రీ శ్రీ మేడూరి వెంకటకృష్ణ శర్మ గారు పూనుకొని ఈ కార్యక్రమాన్ని చేయటం అనేది మనందరికీ కూడా చాలా దిగ్విజయం. రెండో విషయం ఏంటంటే వారు ఈ నాలుగు ఆదివారాలు కూడా విశేషమైన హోమాలు జరిపించి లోక కళ్యాణార్థం పాశుపత హోమాలు జరిపించి విశేషమైన ప్రతిష్టని మన గుడికి, అట్లాగే విజయేశ్వర కృప ఆ చిరంజీవికి ఎల్లకాలం ఉండాలని, మనందరి మీద కూడా విజయేశ్వర అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.